పెద్ద సంఖ్యలో మావోయిస్టుల్ని పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో విజయవాడ ఉలిక్కిపడింది. పాత, కొత్త ఆటోనగర్ ప్రాంతాలకు ఇతర రాష్ట్రాల నుంచి వేలాది మంది కార్మికులు వస్తుంటారు. వారిలానే మావోయిస్టులు కూడా రావడంతో ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. సరైన నిఘా వ్యవస్థ లేకపోవడంతో ఈ ప్రాంతం అరాచక శక్తులకు అడ్డాగా మారిందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి.
పరిపాలనా కేంద్రంగా సాగుతున్న విజయవాడను మావోయిస్టులు షెల్టర్ జోన్గా చేసుకోవడం, పెద్ద సంఖ్యలో ఇక్కడి పరిసర ప్రాంతాల్లో తలదాచుకోవడం కలకలం సృష్టించింది. ఎవరి దృష్టి ఉండదని ఆటోనగర్లో ఇరవై ఏడు మంది ఒకే భవనంలో ఆయుధాలతో ఉన్నారు. విజయవాడలోని ఆటోనగర్, కానూరులోని కొత్త ఆటోనగర్లో అసాంఘిక శక్తులకు అడ్డాగా మారాయి. ఇక్కడ కర్మాగారాల్లో ఉత్తరాది నుంచి వేల మంది కార్మికులొచ్చి పనిచేస్తుంటారు. ఈ ప్రాంతంపై పోలీసుల నిఘా లేకపోవడం, గస్తీ లోపించడం అరాచక శక్తులకు మరింత ఊతమిస్తోంది. విజయవాడ ఆటోనగర్ విస్తరణలో భాగంగా ముప్పై రెండు ఎకరాల్లో కానూరులో కొత్త ఆటోనగర్ ఏర్పాటైంది. ఇందులో నూట యాభై పరిశ్రమలతో పాటు మూడు వందల యాభై వరకు సర్వీస్ యూనిట్లు వచ్చాయి. వీటిల్లో పనిచేసేందుకు బీహార్, ఛత్తీస్గఢ్, ఒడిశా, యూపీల నుంచి కార్మికులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. రాత్రైందంటే ఇక్కడ గంజాయి, బ్లేడ్ బ్యాచ్లు హల్చల్ చేస్తుంటాయి. అయితే రాత్రిళ్లు పోలీసుల గస్తీ నామమాత్రంగానే ఉంటుందనే ఆరోపణలు ఉన్నాయి.
రాజస్థాన్ ఒకటి, బీహార్ సైడ్ అటు సైడ్ కూడా వస్తారు ఎక్కువ. ఇక్కడే ఉంటారు నివాసం. కంపెనీలో చేసేవాళ్ళు అయితే వాళ్ళకి రూమ్స్ ఇక్కడే ఇచ్చి భోజనం పెట్టి వాళ్ళకి రెండు వందలు మూడు వందలు ఇస్తారు. వాళ్ళే చేస్తారు ఈ పనికి. బయట వాళ్ళు కూడా వస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఎవరికి అసలు ఏం పోకులు లేవు, అసలు ఎవరికి ఏమి లేవు, కార్డులు లేవు, అసలు లైసెన్స్ లేవు, ఏమీ లేవు. ఈ ఆటనర్లు ఎవడు ఏమొస్తున్నాడు, ఎవడు ఏం సంపాదిస్తున్నాడో కూడా తెలియదు.
బీహారు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్ సమ్ మెంబర్స్ వీళ్ళు వస్తూ ఉంటారు. పనుల నిమిత్తం వస్తూ ఉంటారు అన్నమాట. వీళ్ళు వాడు ఓనర్లు వేరే ఉంటారు. ఓనర్లు ఎక్కడ ఉంటారో ఏంటో తెలియదు. వీళ్ళు తీసుకున్న వాళ్ళంతా రెంట్లు ఇచ్చుకుంటూ ఉంటారు. అది ఎవరికి ఇస్తున్నారు ఏంటి అనేది కూడా కన్ఫామ్గా తెలియదు. జస్ట్ మనీ ఇచ్చారా, రూమ్ ఇచ్చారా అంతే. ఓనర్ గారు ఉండరు కదండి ఇక్కడ. సెక్యూరిటీ వాళ్ళు ఏంటంటే మీరు రెండు రోజులు స్టే ఉంటామంటే కూడా మనీ ఇచ్చేసి స్టే ఉండే అవకాశం చేస్తూ ఉంటాం. నివ్వెరపోయాం, ఇక్కడే కదా ఉండేది, ఇంతమంది ఉన్నారు ఈ ఆటో నగర్లో, రోజు చూస్తూనే ఉంటాం కదా, మామూలుగా ఉంటుంది కదా అని చెప్పేసి అని అనుకున్నాను.
ఆధార్ కార్డు తీసి పనిలో పెట్టుకోవాలంటే పెట్టుకుని చేయించుకునే వాళ్ళు పెట్టుకుంటారు. అలాగా మాట్లాడితే కాదు, అదే కదా జరిగింది. ఏం లేదు సార్ అక్కడ మా ఎవరికి ఎవరు కూడా తెలియదు. అంత బీహార్ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు వస్తారు ఉంటారు కదా, వస్తా పోతుంటారు అంతే.
మనకి ఇక్కడ ఆటోనగర్లో, కొత్త ఆటోనగర్లో అండి, ఎవరెవరు మనకి పనికి వస్తారో కూడా మనం చెప్పలేమండి. లో వేజ్ వర్కర్స్ వస్తుంటారు. ప్లస్ ఏంటంటే ఎవరికి ఐడెంటిటీస్ కూడా తెలియదు మనకి. సో దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. నైట్ టైం అయ్యి సెక్యూరిటీ అయి ఉంటే కొంచెం బెటర్గా. ఇల్లు ఇచ్చే వాళ్ళు పట్టించుకుని ముందరే ఆధార్ కార్డ్స్ తీసుకుంటే ప్రాబ్లం ఉండదు కదండి. ఇప్పుడు యాక్చువల్ ఉండేది కాదు. అలా అలా ఐడెంటిఫికేషన్ లేకుండా అలా ఇచ్చారో తెలియదు మనకి.
మావోయిస్టుల కార్యకలాపాలపై నిరంతరం నిఘా ఉంచే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో కార్యాలయానికి సమీపంలోనే మావోయిస్టులు షెల్టర్ పొందిన భవనముంది. ఎస్ఐబికి చెందిన సిబ్బంది నిత్యం మావోయిస్టుల కదలికలపై సమాచారం సేకరిస్తుంటారు. వారి సానుభూతి పరులపై కూడా నిత్యం నిఘా పెడుతుంటారు. ఈ కార్యాలయానికి మూడున్నర కిలోమీటర్ల దూరంలోనే మావోయిస్టులు షెల్టర్ తీసుకోవడం చర్చనీయాంశమైంది. ఇదే మార్గంలో మంత్రి పార్థసారథి క్యాంపు కార్యాలయం కూడా ఉంది. సమీపంలోనే బీజేపీ ఎమ్మెల్యే సుజనా చౌదరి నివాసం ఉంది. మచిలీపట్నంలోని ఎస్పీ బంగ్లాలో మరమ్మతులు జరుగుతుండటంతో ఈ ప్రాంతానికి ఐదు వందల మీటర్ల దూరంలోనే ఓ గేటెడ్ కమ్యూనిటీలో ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తన బంధువుల ఇంట్లో తాత్కాలికంగా ఉంటున్నారు.